నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం మదరబాద్ గ్రామంలో నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి సతీమణి వి సునందారెడ్డి, కుమార్తె నేహారెడ్డి, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి, మాతృమూర్తి మేకపాటి మణిమంజరీలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచార రథంపై పలు వీధుల్లో తిరుగుతూ వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలను గురించి వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీ సమస్యలు తీరాలంటే వైసీపీ ప్రభుత్వం రావాలన్నారు. వచ్చే ఎన్నికల్లో 2 ఓట్లు ఉంటాయని, ఒకటి నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిని, రెండో ఓటు ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డిలకు వేసి గెలిపించాలని అన్నారు. ఈసారి కూడా వైసీపీ ప్రభుత్వం ఏర్పడేలా ప్రజలే ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నేహ, నేను విజయసాయిరెడ్డి గారి కూతుర్ని. ఇక్కడ వచ్చినందుకు మీకు అందరికీ ఫస్ట్ నా ధన్యవాదాలు. మీ అభిమానం జగన్మోహన్ రెడ్డి గారి మీద, విక్రమ్ రెడ్డి గారి మీద, విజయసాయిరెడ్డి గారి మీద మీరు వచ్చిన మందిని చూస్తేనే నాకు అర్థమవుతుంది. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూస్తుంటే. మీకు జగనన్న గురించి అన్నీ తెలిసినవే. పుట్టినప్పటి నుంచి వృద్ధ వయసు వచ్చేదాకా ప్రతి ఒక్కరికి ఏదో ఒక పథకం పెట్టి మనకి అందరికీ సహాయంగా, మనకి అండదండగా నిలబడుతున్నారు జగనన్న. అలాంటిది మనము లాస్ట్ ఎలక్షన్స్ లో ఆయన్ని గెలిపించాము. అలాగే మనకి దాని తర్వాత కరోనా వచ్చింది, అందరం దెబ్బతిన్నాము. అసలు ఎఫెక్ట్ అవ్వని మనుషులే లేరు. అక్కడ మనకి 5 ఏళ్ల ప్రభుత్వం కాస్త 2 ఏళ్లు ఆగిపోయింది. అయినా కూడా మిగిలిన సమయంలో మనకి ఎంతో కష్టపడి మనకి వాలంటీర్స్ ద్వారాను, వాళ్ళ కార్యకర్తల ద్వారాను, లేదా మనకి లోకల్ లీడర్స్ ద్వారాను, అందరి ద్వారాను మనకి సహాయం అందచేసిన గవర్నమెంట్ అండి వైసీపీ గవర్నమెంట్. అవన్నీ మీకు తెలిసిన విషయాలే, ఏమి కొత్తగా చెప్పాల్సిన విషయాలు కాదు. తప్పకుండా మీకు అందరికీ గుర్తిస్తారు అని నేను కోరుకుంటూ ఉన్నాను. అలాగే మీకు విక్రమన్న గురించి కూడా తెలిసిందే, ఆయన ఎంతో కలలు కన్నారు మీకు అభివృద్ధిని చేయాలని చెప్పి. బస్ స్టాండ్ నుంచి కాలేజీల వరకు చాలా కట్టించున్నారు. అది మీకు చాలా ఉపయోగపడుతున్నాయి అని నేను కోరుకుంటున్నాను. అలాగే కూడా ఇంకా కూడా లైట్లు అందించడము, కల్వర్ట్స్ కట్టించడం, వాగులు కట్టించడం నుంచి అన్ని కలలు కంటున్నారు. ఇంకా ప్రతి ఇంటికి నీరు చేరేదానికి కూడా ఆయన సాయశక్తులా ట్రై చేస్తున్నారు. అదే నిజం చేయాలంటే మీరు ఆయనకి తప్పకుండా ఓటు వేయాలి. అలాగే మీకు మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, విక్రమ్ రెడ్డి గారి గురించి తెలిసినంత విజయసాయి రెడ్డి గారి గురించి తెలియకపోయిండొచ్చు.
తెలియకపోయి ఉండొచ్చు, ఎందుకంటే ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి మొదటిసారి ఈసారి నెల్లూరు జిల్లా నుంచే పోటీ చేస్తున్నారు. కానీ రాజకీయాల్లో ఎంతకాలంగానో ఉన్నారు. రాజారెడ్డి గారి హయాం నుంచి, తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అండదండగా నిలబడి ఆయన వాళ్ళ వెంట నడుస్తూ వాళ్ళతోటే పోరాడుతూ ఉన్నారు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు వైఎస్ కుటుంబంతోనే నా నడక అని చెప్పి అంత ధీమాగా ఆయన గట్టిగా చెప్పున్నారు. ఏ రాజకీయ నాయకుడు అలాగా ఇప్పటిదాకా చెప్పలేదు. ఎప్పటికీ కూడా నేను వాళ్ళతోనే ఉంటాను, ఈ జీవితానికి నాకు ఇంతే అని చెప్పి గట్టిగా చెప్పున్నారు. అది మీ అందరికీ ఇప్పుడు నేను తెలియకపోతే నేను తెలియచేయడానికి నేను చెప్తున్నాను. ఆయన పుట్టింది నెల్లూరు జిల్లాలోనే తాళ్లపూడి గ్రామంలో. అక్కడే చదువుకొని స్కూల్కి వెళ్ళి నెల్లూరులో విఆర్ కాలేజ్ లో చదువుకొని చెన్నైలో చార్టెడ్ అకౌంటెంట్ గా స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి ఆయన మా వైఎస్ గారి కుటుంబంతో వాళ్ళ ప్రయాణం స్టార్ట్ అయ్యింది. అప్పటి నుంచి అలాగే కొనసాగుతూనే ఉంది, ఎప్పటికీ కొనసాగుతుంది కూడా. అప్పటి నుంచి ఎన్నో అభివృద్ధులు చేయాలని ఆయన కల, కానీ పరోక్ష రాజకీయాల్లో ఉండడం వల్ల అది వేరే విధంగా ఆయన మీకు చేయాల్సి వచ్చింది. అక్కడ ఢిల్లీలో ఒకే ఒక మనిషిగా నిలబడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక్కరిగే ఒక్క పార్లమెంటరీ సెషన్ కూడా మిస్ అవ్వకుండా మనకి ఎన్నో నిధులు సంపాదించి పెట్టి ఆంధ్రప్రదేశ్కి ఇన్ని సంక్షేమ పథకాలు ఇంత ఈజీగా అందుతున్నాయి అంటే మనకి సెంటర్లో నుంచి నిధులు కావాలండి. అది తప్పకుండా ఆయనని మీకు అందించారు. అలాగే ఆడవాళ్ళకి రిజర్వేషన్స్ కానీ ఇలాంటి ఎన్నో బిల్స్ పార్లమెంట్ లో పాస్ అయ్యేదానికి చాలా కీలక పాత్ర వహించారు ఆయన. ఈ రోజు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి మీకు ఈ రకంగాను కూడా సేవ చేయాలని కోరుకుంటున్నారు. మీరందరూ ఆయన్ని ఆశీర్వదిస్తారని నేను కోరుకుంటున్నాను. జగన్ గారు అన్నారు why not 175 అని, why not 175 అని. మీరు అందరూ ఓటేసి ఆ why not 175 అనేది నిజం చేస్తారని, ప్రతి ఒక్క ఓటు మన ఊర్లో నుంచి మన ఫ్యాన్ గుర్తుకే వేస్తారని విజయసాయి రెడ్డి గారిని, విక్రమ్ అన్న గారిని ఇద్దరిని భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మీ అందరికీ నా కృతజ్ఞతలు జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ నీటి వసతి చాలా కష్టంగా ఉందని నాకు తెలుసు. అందుకని ఇప్పుడు మన విక్రమ్రెడ్డి గారు మీకు ఇది కరెంటు స్తంభాలు అన్నీ పంపిస్తారు, పైప్ లైన్స్ అంతా ఇస్తున్నారు, వాటర్ ప్లాంట్ కూడా 2-3 రోజుల్లో మీకు బిగిస్తున్నారు. వాటర్కి చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది బాబు మేమందరం కూడా తెలుసు, బాధపడుతుంది మాకు తెలుసు. 2-3 రోజుల్లో వాటర్ ప్లాంట్ కూడా బిగిస్తున్నారు. మీరేదో కాలువల గురించి కూడా అడిగారు, అది కూడా వీలైనంత తొందరగా చేస్తారు. అదే కాకుండా మీరు కోరుకున్న ప్రతి ఒక్క పని విక్రమ్రెడ్డి గారు కానీ మన విజయసాయిరెడ్డి అన్నోళ్ళు కానీ అందరూ మీకు అన్ని వసతులు ఏర్పాటు చేసే బాధ్యత మాది. మేము మీకు నాయన మీ అందరి కృతజ్ఞతలు చేసుకుని మీ అందరూ ఫ్యాను గుర్తుకి విజయసాయి రెడ్డి అన్నకు ఒక ఓటు, 2 ఓట్లు ఉంటాయి. మన విక్రమ్ రెడ్డి గారికి ఒక ఓటు ఉంది. అలాగే గౌతమ్ రెడ్డి కూడా మీ అందరికీ ఎంత బాగా చేశారు. ఆయన్ని కూడా గుర్తుపెట్టుకొని ఆయన మనకు వీళ్ళిద్దరిని కూడా చాలా గొప్పగా మంచిగా ఆశీర్వదించండి. మంచి మెజారిటీ వచ్చేటట్టు చూడండి. మేము ఇక్కడ మెజారిటీ వస్తేనే మేము ఆడేమైనా అడగగలుగుతాం. ఏదో లేకుండా మేము జగన్ బాబుని మేమేం అడగలేము. జగన్ బాబు కూడా మేము ఎంత మెజారిటీ తెస్తే ఆయనకు అంత గొప్పగా ఉంటుంది. అందుకు దయచేసి మీరందరూ ప్రతి ఒక్క ఓటు ఆ ఫ్యాన్ గుర్తుకి 2 ఓట్లు వేసి అందరినీ గెలిపించండి. ఆయన అందరూ బాగుండాలి. మీ కోరికలు ఏమన్నా మేమందరం తీరుస్తాం. మీరు ఇప్పుడు చెప్పిన ఆ వాటర్ ప్లాంట్ ఎత్తుకోండి, అవన్నీ చేస్తున్నారు, కాలువ ఏదో అడిగారు, ఇవన్నీ కూడా మీకు తొందరలోనే మొదలుపెట్టి చేయిస్తాం.
విజయసాయిరెడ్డి గారు విక్రమన్న గెలవంగానే మొదటిది మేము ఇదే దృష్టికి తెస్తాము. ఇదే కాలువలదే ఫస్ట్ వాటర్ ప్రాబ్లం లేకుండా చేయాలనేది నాకు ఇప్పుడే వచ్చిన ఆలోచన. తప్పకుండా మీ ఈ వాటర్ ప్రాబ్లం లేకుండా సాల్వ్ చేసే ఫస్ట్ ఈరోజే పోయి నేను విజయసాయిరెడ్డి గారికి, విక్రమ్ రెడ్డి గారికి దృష్టికి తెస్తాము. తప్పకుండా ఇది నెరవేరుస్తాము. ఇంకా మీకు ఏమి కోరికలు ఉన్నా కానీ అవన్నీ తప్పకుండా తీరుస్తాము. విజయసాయిరెడ్డి గారు, విక్రమ్ రెడ్డి గారు ఎలా మీకు అభివృద్ధి ఇక్కడ చేశారో అలాగే విజయసాయిరెడ్డి కూడా అన్ని రకాలుగా మీకు అభివృద్ధి చేసే దిశగా ఉంటారు, మీకు అందుబాటులో ఉంటారు. నెల్లూరు వాసి, నెల్లూరు బిడ్డ. ఈ అమ్మాయి కూడా, మా అమ్మాయి కూడా నెల్లూరు కోడలు. హలో, నెల్లూరు కోడలు. తప్పకుండా మీరందరూ విజయసాయిరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో, విక్రమ్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మీ అందరి ఆశీస్సులు వాళ్ళకు ఉండాలి. మీరందరూ తప్పకుండా గెలిపించి ప్రతి ఒక్కటి విజయసాయిరెడ్డి కేంద్రంతో పోరాడి అన్ని నిధులు తప్పకుండా తీసుకొస్తారు. మీకు నెల్లూరు జిల్లాలో మేనిఫెస్టో ఇచ్చాము, అది అన్ని నెరవేర్చే విధంగా తప్పకుండా చేస్తారు. విజయసాయిరెడ్డి అనుకున్నది తప్పకుండా నేను ఒక మహిళగా చెప్పడం కాదు, అనుకున్నది సాధిస్తారు, చేసి చూపిస్తారు. కరోనా వల్ల చాలా నష్టపోయాము, లేకపోతే ఇంకా ఎన్నో అభివృద్ధి జరిగి ఉండేది. కరోనా టైంలో వైజాగ్లో కూడా చాలా చేశాము. 300 బెడ్స్ వేసి ప్రజలందరినీ ఆ టైంలో చాలా ఆక్సిజన్ కష్టపడి దొరకలేదు. ఆ టైంలో కూడా విజయసాయిరెడ్డి గారు కష్టపడి ఆక్సిజన్ తెచ్చిచ్చి ప్రజలందరినీ చాలా మందిని కాపాడారు. ఎక్కడికి పోయినా ఈ నెల్లూరు ఇప్పుడు సొంత జిల్లాకు వచ్చారు. ఎన్నో ఆశలు పెట్టుకున్నారు సొంత జిల్లా మీద. తన కల నెరవేర్చే విధం మీరు ఆయన కల నెరవేర్చేటట్టు మీరు ఒక అవకాశం ఇవ్వండి. మీ అందరూ ఓటు విజయసాయిరెడ్డికి వేసి, విక్రమ్ రెడ్డి గారికి వేసి మీ వాళ్ళ కళ నెరవేర్చే విధంగా మీరు వాళ్ళ కళ నెరవేరుస్తారని ప్రజలందరికీ ఆయన ఈ పాటు పడతారు. తప్పకుండా మీ అందరూ ఆశీర్వాదం ఇస్తే, ఒక్కసారి మీరందరూ ఆయన్ను నమ్మి ఓటేస్తే తప్పకుండా మీ అభివృద్ధి కార్యక్రమం నెల్లూరు జిల్లాలో చేసి చూపిస్తారు. ఇది డబ్బుతో వచ్చేది కాదు, దేనితో వచ్చేది కాదు, ఒక కృషి పట్టుదల అయ్యే ఉంటాయి. అవి విజయసాయి రెడ్డిలో తప్పకుండా అవి మీ అందరూ చూసే ఉంటారు. ఆయన ఎంత కృషి చేస్తారో, కేంద్రంలో దేనికైనా ఎంత పోరాడతారో మీకు అందరికీ తెలుసు. ఈరోజు నేను చెప్పేది కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు. అది సొంత జిల్లాలో తప్పకుండా ఆయన ఇంకా ఎక్కువగా చేసే తపన ఆయనలో ఉంది. మీ అందరూ ఒక అవకాశం ఇచ్చి ఆయన విజయసాయిరెడ్డి గారిని, విక్రమ్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి జగనన్నని మా భారీ మెజారిటీతో గెలిపిస్తారని మీ అందరినీ కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.